ప్రభువైన యేసుక్రీస్తు నామమున మీకు శుభములను దైవ దీవెనలు తెలియజేస్తా ఉన్నాను. రండి, మరొక చక్కని ఆలోచనతో ఈ దినాన మన యొక్క ఆధ్యాత్మిక విశ్వాస జీవితాన్ని బలపరుచుకున్నటకై ఈ క్లుప్త ధ్యానంతో మరొక మారు మనం అందరం కలుసుకోవడానికి దేవుడు మనకు అనుగ్రహించినటువంటి ఈ మంచి తరుణాన్ని బట్టి దేవాతి దేవునికి నేను వందనాలు స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాను. రండి, ఈ దినాన అనుదినం మనం ధ్యానం చేస్తూ ముందుకు సాగుతున్నటువంటి ప్రకటన గ్రంథంలోని మరొక సత్యాన్ని మనం ధ్యానం చేసి ఈనాడు మన యొక్క ఆధ్యాత్మిక విశ్వాస జీవితాలను పరిశీలించుకొని ఆయన వాక్యమందు స్థిరులముగా మన జీవితాలను ముందుకు తీసుకుని వెళ్ళొచ్చు, ఆయన కొరకైన సాక్షులముగా మన జీవితాన్ని ముందు కొనసాగించుదాం. ప్రాముఖ్యంగా ప్రకటన గ్రంథంలో ఉన్నటువంటి అనేకమైనటువంటి సత్యాలను మనం ధ్యానం చేయ ప్రారంభించాం. ఆ క్రమంలో మొదటి భాగాన్ని మనం నేర్చుకున్నాం. మరియు రెండవ భాగమైనటువంటి సంఘములతో ఉన్న వాటిని గూర్చి వ్రాయమని చెప్పి ఆయన మాట్లాడినటువంటి మాటలలో సంఘములైనటువంటి 7 సంఘాలలో మొదటి సంఘం గూర్చి ఎఫెసీ సంఘాన్ని గూర్చి మనం కొంత ధ్యానం చేశాం. కొన్ని మాటలు, కొన్ని చక్కని ఆలోచనలు మన ఆధ్యాత్మిక విశ్వాస జీవితాలను బలపరుచుకునే క్రమంలో దేవుడు మనతో మాట్లాడినటువంటి మాటలను గడిచిన సందేశంలో జ్ఞాపకం చేసుకున్నాం. ఈ దినాన రెండవ సంఘమైనటువంటి స్ముర్నాను గూర్చినటువంటి మరికొన్ని ఆలోచనలను ఈ దినాన మనం కొంత ధ్యానం చేసి మన యొక్క ఆధ్యాత్మిక విశ్వాస జీవితాన్ని బలపరుచుకున్నటకై మన ఈ ధ్యానాన్ని మనం ముందు కొనసాగించుదాం. రండి, రెండవ అధ్యాయం 8వ వచనంలో నుంచి ఉన్నటువంటి మాటలను మనం ఆలోచన చేసుకుంటూ ముందుకు వెళదాం. 8వ వచనంలో నుంచి మాట్లాడుతున్నటువంటి మాటలలో స్ముర్నాను గూర్చి దేవుడు మాట్లాడుతున్నటువంటి మాటలు కనబడతా ఉన్నాయి. ముందుగా ఈ సంఘాన్ని గూర్చినటువంటి దేవుడు మాట్లాడినటువంటి మాటలను మనం జ్ఞాపకం చేసుకునే ముందు అసలు ఈ సంఘాన్ని గూర్చినటువంటి 1, 2, 3 ఆలోచనలు ముందుగా నేను మీతో జ్ఞాపకం చేయడానికై ఇష్టపడతాను. స్ముర్న అనేటువంటి ఈ పదం ఏదైతే ఉండిందో ఈ పదమునకు అర్థము బిట్టర్, చేదు అనేటువంటి ఒక అర్థం, మరియు మాయర్ అంటే బోలము అనేటువంటి అర్థం ఈ స్ముర్న అనేటువంటి పదానికి కలిగినటువంటి భావాలు. తన జీవితంలో బోలము మరియు చేదు అనేటువంటి ఈ అర్థాలు ఇచ్చేటువంటి పదం కలిగినటువంటి రీతిగానే దేవుని కొరకై తన యొక్క జీవితాన్ని ముందుకు కొనసాగించినటువంటి తరుణాన నమ్మకమైనటువంటి తన విశ్వాస జీవితాన్ని ముందుకు తీసుకుని వెళుతున్నటువంటి స్ముర్న సంఘములో తన జీవితములో ఎంతగానో శ్రమ పొందినటువంటి చేదైనటువంటి అనుభవాల గుండా వెళ్ళినటువంటి అనుభవాలను తన జీవితంలో మనం చూడగలం. మరి యొక్క మాటను మనం జ్ఞాపకం చేసుకుంటే స్ముర్నాను గూర్చి జ్ఞాపకం చేసుకున్నప్పుడు ఆ సంఘం ఆ దినాన దేవుడు తనను అడ్రస్ చేస్తూ మాట్లాడుతూ ఉన్నటువంటి తరుణాల్లో ఏ దోషారోపణ కానీ తులనాట కానీ లేనటువంటి సంఘం. ముందున్నటువంటి ఎఫెసీ సంఘంలో ఉన్నటువంటి ఆలోచనలు మనం జ్ఞాపకం చేసుకున్నాం కదా. ఆ భాగములో అది ప్రేమను, మొదటి ప్రేమను కోల్పోయినటువంటి సంఘముగా ఒక నేరారోపణ చేయబడినటువంటిది. కానీ స్ముర్న సంఘమును గురించి మాట్లాడుతున్నటువంటి మాటలకు వచ్చేటప్పటికి అది ఏ విధమైనటువంటి తులనాట, నో రెబ్యూక్, నో క్రిటిసిజం, ఏ విధమైనటువంటి తులనాట లేదు, ఏ విధమైనటువంటి దోషారోపణ లేనటువంటి చక్కని సంఘముగా స్ముర్నాను గూర్చి దేవుడు మాట్లాడుతున్నటువంటి మాటలను మనం చూస్తాం. ప్రస్తుతం ఉన్నటువంటి ఈ జియోగ్రాఫికల్ మ్యాప్ మనం ఒకసారి ఆలోచన చేస్తే, ప్రస్తుతం అది ఇజ్మిర్ అనేటువంటి ప్రాంతముగా, టర్కీలో ఇజ్మిర్ అనేటువంటి ప్రాంతముగా మనకు కనపడతా ఉన్నటువంటి ఒక చక్కని ప్రదేశం. అయితే ఈ స్ముర్నాను గూర్చి దేవుడు మాట్లాడుతూ ఉన్నటువంటి ఈ మాటలను మనం కొంత ధ్యానం చేయడానికే ఈ దినాన మన ఈ ధ్యానాన్ని మనం ముందు తీసుకుని వెళదాం. మొదటిగా సంఘానికి, ప్రతి సంఘానికి ఆయన వ్రాయించినటువంటి లేఖలో తాను కొన్ని అడ్రస్ చేస్తూ తనను గూర్చి తాను మాట్లాడినటువంటి మాటలు కొన్ని ఉన్నాయి. మీరు ఒక మారు ఎఫెసీ సంఘాన్ని మీరు ఆలోచన చేస్తే, ఎఫెసీ సంఘాన్ని గురించి మాట్లాడుతున్నటువంటి మాటలలో ఆయన ముందుగా ఒక మాటలు చెప్తాడు. ఒకసారి ఆ భాగాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. 7 నక్షత్రములు తన కుడి చేత పట్టుకొని 7 దీపస్తంభముల మధ్య సంచరించువాడు చెప్పు సంగతులు ఏవనగా, 2వ అధ్యాయం మొదటి వచనంలో మాట్లాడుతున్నటువంటి మాటలు. ఎఫెసీ సంఘమును అడ్రస్ చేస్తూ మాట్లాడుతున్నటువంటి క్రమములో మాట్లాడుతున్నటువంటి దేవుడు ఏమై ఉన్నాడో, తన పరిస్థితులను గూర్చి ఆయన మాట్లాడుతున్న తరుణాన తనను గూర్చి తాను మాట్లాడినటువంటి మాటల ఆ సందర్భాలు ఆ భాగంలో మనం చూడగలం. అదేవిధంగా స్ముర్నాను గురించి మాట్లాడుతున్నటువంటి భాగములో సంఘాన్ని ఆయన ఉద్దేశించి మాట్లాడుతున్నటువంటి తరుణాన మాట్లాడుతున్నటువంటి వ్యక్తి అయినటువంటి దేవుడు ఆయనను గూర్చి తాను మాట్లాడినటువంటి మాటలు ఈ భాగంలో మనం చూడగలం. రెండు సంఘమైనటువంటి స్ముర్నాను గురించి మాట్లాడుతున్న భాగంలో 8వ వచనంలో ఉన్నటువంటి మాటను చూస్తా ఉన్నాను. స్ముర్నలో ఉన్న సంఘదూతకు ఇలాగు వ్రాయుము, మొదటి వాడను కడపటి వాడనై ఉండి మృతుడనై మరలా బ్రతికి ఉన్నవాడు చెప్పు సంగతులేవనగా. మీరు ఇలా 7 సంఘాలను మనం ఆలోచన చేసుకుంటూ ముందుకు వెళితే 7 సంఘాలకు ఆయన లేఖ రాయిచు ఎవరిని ఉద్దేశించి మాట్లాడుతున్నాడో వారికి తగినటువంటి రీతిలో ఆయన తనను గూర్చి తాను జ్ఞాపకం చేసుకుంటూ మాట్లాడినటువంటి మాటల సందర్భాలను మనం ప్రతి సంఘపు లేఖలో మనం చూడగలుగుతున్నటువంటి మాట. అయితే ఈ భాగానికి వస్తే రెండవ సంఘమైనటువంటి స్ముర్న, అది హింసించబడుచున్న సంఘం అని నేను ముందుగానే మీకు జ్ఞాపకం చేశాను. మొదటి సంఘం తన తొలి ప్రేమను కోల్పోయినటువంటి సంఘం అయితే, రెండవ సంఘమైనటువంటి స్ముర్న హింసింపబడుచున్నటువంటి సంఘం, ఏ పర్సిక్యూటెడ్ చర్చ్ అనేటువంటి ఆలోచనను నేను సంఘంలో కూర్చున్నటువంటి ఉపోద్ఘాతాలను మీకు ఇచ్చినటువంటి తరుణాల్లో నేను మీకు జ్ఞాపకం చేశాను. దేవుని కొరకై హింస పడుతున్నటువంటి సంఘం, దేవుని నామమును ధరించిన కారణముగా, దేవుని కొరకై నమ్మకముగా తన జీవితాన్ని ముందుకు తీసుకుని వెళుతున్న కారణముగా తన జీవితంలో హింసకు గురి అయినటువంటి సంఘముగా స్ముర్న సంఘాన్ని మనం చూస్తా ఉన్నాం. అయితే తాను వెళుతున్నటువంటి పరిస్థితులలో, తాను ఉన్నటువంటి స్థితిలో ఆ సంఘాన్ని బలపరచుచు, సంఘానితో ఆయన తన మాటలను తెలియపరచుచు వారిని మరింత విశ్వాసములో ముందుకు సాగింపచేయుచున్నటువంటి క్రమంలో ఆయన తనను గూర్చి తాను మాట్లాడినటువంటి మాటలే ఈనాడు ఈ భాగంలో మనం ముందుగా జ్ఞాపకం చేసుకునదలసినటువంటి మాటలు. ఈ భాగాన్ని మనం ఆలోచన చేస్తే ఆయన మాట్లాడుతున్నటువంటి మాట, మొదటి వాడను కడపటి వాడను నేనే, మృతుడనైనాను తిరిగి లేచాను, సజీవుడనైనటువంటి వ్యక్తిగా ఈ దినాన నేను నీతో మాట్లాడుతా ఉన్నాను అని చెప్పి స్ముర్నతో మాట్లాడుతా ఉన్నటువంటి మాట. ఆ దినాన ఆయన నేనే మొదటి వాడను కడపటి వాడను అని చెప్పడంలో గల ఉద్దేశాన్ని కూడా ఒక మాట మనం జ్ఞాపకం చేసుకోవాలి. స్ముర్న అనేటువంటి ఈ పట్టణం, సంఘం ఏదైతే ఉండిందో, ఎందరో చక్రవర్తులు ఆ ప్రాంతాలను పరిపాలించుకుంటూ వచ్చారు. కానీ అలెగ్జాండర్ వచ్చిన తర్వాత ఈ స్ముర్న అనేటువంటి పట్టణాన్ని ప్రధానమైనటువంటి పట్టణముగా ఆయన దాన్ని చేసినటువంటి సందర్భాలు, ఏషియా మైనర్ అంతటిలో ఈ స్ముర్న అనేటువంటిది ప్రప్రథమైనటువంటి మొదటి పట్టణము అనేటువంటి ఓ చక్కని ముద్ర కలిగినటువంటి ఆ సందర్భాలు, మొట్టమొదటిది, ప్రధానమైనది, ప్రాముఖ్యతను కలిగినటువంటి సంఘం. ఈ విధంగా స్ముర్న అనేటువంటి ప్రాంతం అది తీర్చిదిద్దబడింది. అయితే యేసుస్వామి ఆ దినాన నేరుగా యోహాను గారి ద్వారా స్ముర్న సంఘానికి లేఖ రాయిచు మాట్లాడుతున్నటువంటి మాటలో, మొదటి వాడను కడపటి వాడనయ్యుండి మృతుడనై తిరిగి లేచి సజీవుడనుగా ఉన్నాను, నేను నీతో మాట్లాడుతున్నాను అని చెప్పినటువంటి ఈ మాటలలో కలిగినటువంటి ఆంతర్యం అంతా ఒక్కసారి మనం ఆలోచన చేస్తే చాలా స్పష్టంగా మనకు అర్థమవుతున్నటువంటి ఆలోచనలు. సంఘం హింసింపబడుతూ ఉంది. దేవుని యొక్క నామమును ధరించిన కారణముగా అది అనేకమైనటువంటి శ్రమల గుండా వెళుతున్నటువంటి సంఘముగా ఉండింది. దూషించబడుతుంది, హింసింపబడుతుంది. ఆనాటి సంఘానికి ఉన్నటువంటి పరిస్థితులను మనం ఆలోచన చేసుకుంటూ ముందుకు వెళితే ఆ దినాన రెండు మార్గాలలో దేవుని అంగీకరించినటువంటి బిడ్డలకు శ్రమ కలుగుతా ఉంది. ఒకటి రోమీయుల ద్వారా, మరియు మరో ప్రక్క యూదుల ద్వారా. యూదులమనియు చెప్పబడుచున్నటువంటి యూదులు కానటువంటి వారు అనేటువంటి పదం కూడా క్రిందకు వెళ్ళిన తర్వాత చెప్పబడుతున్నటువంటి మాట. శ్రమ పడుతున్నటువంటి సంఘం దేవుని నామాన్ని అంగీకరించిన కారణంగా, నమ్మకముగా తమ జీవితాన్ని ముందుకు తీసుకుని వెళుతున్న కారణంగా హింసింపబడుచున్నటువంటి సంఘం, తాను వెళుతున్నటువంటి ఈ పరిస్థితులలో, చంపబడుతున్నటువంటి పరిస్థితుల్లో సహితం వెళతా ఉన్నటువంటి వారు, వారిని బలపరచుచు చెబుతున్నటువంటి మాట. ఈ దినాన నీవు హింసింపబడుతున్నావే, అయితే ఈ హింస నేను ఎరుగుదును, నాకు తెలుసు ముందుగానే ఈ హింస ఏ విధంగా ఉంటుందో, నీవు వెళుతున్నటువంటి హింసింపబడుతున్నటువంటి పరిస్థితులు ఏ విధమైనవో నేను ఎరుగుదును ముందుగానే. యేసుస్వామి సంఘాన్ని బలపరచుచు చెప్పుచున్నటువంటి మాట, నీవు వెళుతున్నటువంటి వేదన ఏంటో నేను ఎరుగుదును, నీవు హింసింపబడుతున్నటువంటి నీ పరిస్థితి ఏంటో నేను ఎరుగుదును. నేను నీకన్నా ముందుగానే నేను మొదటి వాడను, కడపటి వాడను. నీకన్నా ముందుగా ఈ విధంగా నేను శ్రమపడినటువంటి వాడనే. ఈ విధంగానే నేను కూడా అనేకుల ద్వారా హింసింపబడి చంపబడినటువంటి వాడను. నేను మృతుడనయ్యాను, కానీ సజీవుడనగా తిరిగి లేచి దినాన నేను నీతో మాట్లాడుతున్నాను, నీవు ఈ విషయంలో భయపడవద్దు అని చెప్పి సంఘాన్ని బలపరుచుచున్నటువంటి ఓ చక్కని ఆదరణతో కూడినటువంటి మాటలు ఆ భాగంలో మనం చూడగలుగుతున్నటువంటి మాట. మొదటి వాడను, కడపటి వాడను, మృతుడనై తిరిగి లేచినటువంటి సజీవుడనైనటువంటి వాడు సంఘముతో చెప్పుచున్నటువంటి మాట అని ఆయన మాట్లాడుతున్నటువంటి మాట. నేను మరొకసారి చదువుతున్నాను 8వ వచనంలో ఉన్నటువంటి మాటను. మొదటి వాడను కడపటి వాడనై ఉండి మృతుడనై మరలా బ్రతికిన వాడు చెప్పు సంగతులేవనగా, ఈ దినాన నీవు హింస పడుతున్నావు కదా, నా నామమును ధరించిన కారణంగా, నా నిమిత్తమై నీవు ముందుకు వెళుతున్న కారణంగా మిమ్మను హింసించి మిమ్మను హతమార్చేటువంటి పరిస్థితుల గుండా మిమ్మల్ని తీసుకుని వెళుతున్నారు కదా. అయితే ఈ హింస ఏమిటో నేను ఎరిగిన వాడనే. నీకన్నా ముందుగా నేను మొదటి వాడను, నీకన్నా ముందుగా నేను ఆ హింస పొందినటువంటి వాడను. చంపబడుతున్నావా? నీకన్నా ముందుగా చంపబడిన వాడను, మృతుడనయ్యాను నేను, నీ వలనే చంపబడినటువంటి పరిస్థితుల్లో నేను వెళ్ళాను. అయితే ఈ దినాన నేను సజీవుడనై ఉన్నాను. ఈ భాగంలో సంఘాన్ని ఆదరణతో కూడినటువంటి ధైర్యపరచడి మాటలు. నీవు హింస పడుతున్నావు, అయితే ఆ హింస నేను ఎరిగిన వాడనే. అయితే నీవు హింస పడుతున్నందుకు నీవు దిగులు పడడానికి వీల్లేదు. నీ ఆత్మీయ విశ్వాస జీవితంలో నీవు వెనుతిరగడానికి వీల్లేదు. అయితే నీవు చివరి వరకు నమ్మకముగా ఉండు, సజీవుడనుగా నేనున్నాను. నీవు నాతో పాటు ఈ విశ్వాస యాత్రలో నమ్మకముగా ముందుకు కొనసాగించు, నేను కూడా నిన్ను సజీవునుగా నిలుచునబెట్టేటువంటి వాడను. పరమందు నిత్యరాజ్యములో నిత్యం నాతో పాటు ఉండేటువంటి ధన్యతలో మిమ్మల్ని తీసుకుని వెళ్ళేవాడను నేను. నేను సజీవుడను, మృతుడనైతేని కానీ సజీవుడను అని చెప్పినటువంటి ఓ ధైర్యపరచడి ఒక చక్కని ఆలోచనతో కూడినటువంటి మాటలు స్ముర్నాతో దేవుడు ఆ దినాన మాట్లాడుతూ చెబుతున్నటువంటి మాటలు. ఈ క్రిందకు వెళ్ళిన తర్వాత తనను గూర్చినటువంటి తాను ఈ మాటలు మాట్లాడి క్రిందకు వెళ్ళిన తర్వాత ఆయన మాట్లాడినటువంటి మరికొన్ని ఆలోచనలు ఈ భాగంలో మనం జ్ఞాపకం చేసుకోవాలి. కాస్త క్రిందకు వెళదాం. 9వ వచనాన్ని 10వ వచనాన్ని మనం ఆలోచన చేస్తే, నీ శ్రమను నీ దరిద్రతను నేను ఎరుగుదును, అయినను నీవు ధనవంతుడవే. తాము యూదులమని చెప్పుకొనుచు యూదులు కాక సాతాను సమాజపు వారి వలన నీకు కలుగు దూషణ నేను ఎరుగుదును. నీవు పొందబోవు శ్రమలకు భయపడకుము. ఆ క్రిందకు వెళ్ళిన తర్వాత మరల చెప్తున్నాడు, ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోచున్నాడు. 10 దినములు శ్రమ కలుగును, మరణము వరకు నమ్మకముగా ఉండుము, నేను నీకు జీవ కిరీటం ఇచ్చెదను.
చెవి కలవాడు సంఘములతో ఆత్మ చెబుచున్న మాట వినుగాక. ప్రతి సంఘం వెనకాల ఆయన చెప్పుకుంటూ, లేఖలో ఆయన చెప్పుకుంటూ వచ్చినటువంటి మాట. ఈ భాగాన్ని మనం ఆలోచన చేసుకుంటూ ముందుకు వెళితే, ఒక్కసారి వారు పొందినటువంటి శ్రమలు, దేవుని యొక్క నామాన్ని ధరించిన కారణంగా వారు వెళుతున్నటువంటి పరిస్థితులను, చరిత్రలో ఉండినటువంటి కొన్ని ఆలోచనలు నేను మీకు కొంత ఈ భాగంలో మీకు జ్ఞాపకం చేసుకోవాలి. దేవుని పిల్లలుగా తమ జీవితాన్ని ముందుకు తీసుకుని వెళుతున్నటువంటి బిడ్డల జీవితాల్లో ఆ దినాన వారు కలిగి ఉన్నటువంటి శ్రమ, వారి దరిద్రతను నేను ఎరుగుదును అని యేసుస్వామి ఆ దినాన ఆ లేఖలో మాట్లాడినటువంటి మాటలను మనం ఆలోచన చేస్తే, ఒక్కసారి చరిత్రలోకి మనం వెళితే, డొమిటియన్ చక్రవర్తిగా ఉన్నటువంటి కాలములో ఆ దినాన ఉన్నటువంటి పరిస్థితి అంతా ఏమిటి అని అంటే, ఎంపరర్ వర్షిప్ అనేది మాత్రమే ఆ దినాన జరుగుతూ ఉండేది. చక్రవర్తులను మాత్రమే దేవుళ్ళనుగా ఆరాధించాలి, ఆ విధమైనటువంటి ఆరాధనను మాత్రమే అనుమతించేవారు. దేవుడు అనేవాడు ఎవడైనా ఉన్నాడు అని అంటే అది చక్రవర్తి మాత్రమే అయి ఉండాలి. ఆరాధన ఏదైనా జరుగుతుంది అని అంటే అది ఆరాధన అనేటువంటిది కేవలం చక్రవర్తికి మాత్రమే చెందాలి అనేటువంటి శాసనాలతో ముందుకు వెళుతున్నటువంటి పరిస్థితులు అవి. ఆ కాలంలోనే ఎర్లీ చర్చ్ ఫాదర్గా, ఒక బిషప్గా స్ముర్నలో నమ్మకమైనటువంటి జీవితాన్ని కొనసాగించుచున్నటువంటి పాలికార్ప్ అనేటువంటి ఒక వ్యక్తి చరిత్రలో తనను గూర్చి మాట్లాడుతూ చెప్పినటువంటి ఆలోచనలు, ఆయన యోహాను గారి యొక్క శిష్యుడు అని, ఆయన అందించినటువంటి లేఖలన్నింటినీ ఆయన మిగిలినటువంటి వారందరికీ అందచేయుచు విశ్వాస యాత్రలో అనేకులను బలపరిచినటువంటి నమ్మకమైనటువంటి సాక్షి, ఎందరినో దైవ మార్గములో నడిపించుచు ముందుకు వెళుతున్నటువంటి వ్యక్తి. ఈ విధంగా తన యొక్క ఆత్మీయ విశ్వాస జీవితాన్ని ముందుకు తీసుకుని వెళ్తున్నటువంటి తరుణాన ఒక దినాన తనను చక్రవర్తి ఆహ్వానించి, నీవు ఈ చక్రవర్తి అయినటువంటి నాకు నీవు పూజ చేస్తేనే నీవు రక్షించబడతావు, కాపాడబడతావు. ధూపం వేసి చక్రవర్తే దేవుడు అని ఒప్పుకోవాలి అనేటువంటి ఒక ఖచ్చితమైనటువంటి ప్రోద్బలం వారిపైన చేస్తూ ఉండేవారు. అయితే ఆయన చెప్పినటువంటి మాట, 86 సంవత్సరములు నేను ఆరాధించినటువంటి నా దేవుడు, ఆయన నాకు ఏ ద్రోహం చేయనప్పుడు నన్ను కాపాడి నన్ను ఈ స్థితిలో ముందుకు తీసుకుని వెళ్ళినటువంటి దేవునికి నేను ఏ విధంగా ద్రోహం చేయగలను? ఇంతకాలం నన్ను కాపాడినటువంటి దేవుణ్ణి కాదని నేను తూలనాడేటువంటి జీవితాన్ని నా జీవితంలో ఏ విధంగా నేను తీసుకురాగలను అని చెప్పి చక్రవర్తి ఆరాధనను ఆయన తూలనాడినటువంటి వాడు. అలా తూలనాడినటువంటి వారిని ఎందరినో బంధించినారు.
అలా తూలనాడినటువంటి చిన్న పెద్ద భేదము లేకుండా ఎందరినో హింసింప చేసినారు. బ్రతికి ఉన్నటువంటి సింహములకు వారిని తీసుకుని వెళ్లి ఆహారముగా పడవేసినారు. అనేక విధములైనటువంటి శ్రమలకు వారిని పాత్రలను చేసినటువంటి సందర్భాలు. ఈ విధమైనటువంటి పరిస్థితులలో పాలికార్పుతో మాట్లాడుతున్నటువంటి మరొక ఆలోచన, నీవు ఈ విధముగా నీవు అంగీకరించి సీజరే దేవుడు, ఎంపరరే దేవుడు అనేటువంటి, చక్రవర్తినే దేవుడు అనేటువంటి మాట నీవు ఒప్పుకొనకుండా వెళితే నిన్ను కాల్చివేస్తాను, అగ్నిలో కాల్చివేస్తాను అని చెప్పినటువంటి తరుణాన పాలికార్పు చెప్పినటువంటి ఒక మంచి మాట, ఈ దినాన మీరు నన్ను దహించి వేస్తారేమో, కానీ అంతిమ తీర్పు అనేది ఒకటి జరుగుతుంది. అంతిమ తీర్పు జరిగిన నాడు దేవుడు మిమ్మను నిత్యం అగ్నిలో కాల్చవేయబడేటువంటి పరిస్థితులను అనేటువంటి ఆలోచనలన్నిటినీ ఆయన వారికి జ్ఞాపకం చేసి, తీసుకురండి, మీరు ఏ పరిస్థితికైనా నేను యేసుస్వామిని మాత్రమే నమ్మకముగా నేను ఆరాధించే వ్యక్తిని, ఈ విధమైనటువంటి ఆరాధనలకు నేను లొంగని వాడను అని పరిస్థితులకు ఆయన ధీటుగా నిలబడి చివరికి తన జీవితమును అగ్ని చేత సజీవంగా దహించబడినటువంటి పరిస్థితుల్లో కూడా ఆయన తనను తాను అంగీకరించుకొని క్రీస్తు కొరకు శ్రమ పొందినటువంటి సజీవ సాక్షిగా తన జీవితాన్ని ముందుకు తీసుకుని వెళ్ళినటువంటి వ్యక్తి. ఆ తరుణాల్లో ఆయన మాట్లాడినటువంటి గొప్ప స్టేట్మెంట్, ఆయన చివరిగా ఆయన చేస్తున్నటువంటి ప్రార్థన, దేవా, ఈ అభాగ్యుడైనటువంటి నాకు నీ కొరకు హతసాక్షులుగా మరణించినటువంటి వారితో పాటు కలిసి నేను కూడా ఒకరిగా మీ రాజ్యములో మిమ్మును కలుసుకునేటువంటి ధన్యతనిచ్చారు కదా, ఎంత గొప్ప ధన్యత నాయన. శ్రమను సహితము కూడా ఆనందంగా సంతోషముగా అదొక గొప్ప భాగ్యముగా అంగీకరించినటువంటి వ్యక్తి, చరిత్రలో నిలిచిపోయినటువంటి వ్యక్తి పాలికార్ప్. ఈ విధంగా నేను ఈ మాటలన్నిటినీ ఆ దినాన యేసు స్వామి ఆత్మస్వరూపిగా ఆ దినాన యోహాను గారితో మాట్లాడుతూ చెప్పినటువంటి మాటలలో, నీ శ్రమను నేను ఎరుగుదును, నీ దరిద్రతను నేను ఎరుగుదును అని చెప్పినటువంటి మాటలలో దాగి ఉన్నటువంటి ఆంతర్యాన్ని నేను మీకు జ్ఞాపకం చేయడానికి ఈ చరిత్రను మీకు జ్ఞాపకం చేస్తా ఉన్నాను. స్ముర్న అనేటువంటి సంఘం ఈ దర్శన పుస్తకములో రెండవ సంఘముగా మనం చూస్తున్నటువంటి ఈ సంఘం, అది వెళుతున్నటువంటి శ్రమలను ఎరిగినటువంటి వాడు, తాను వెళుతున్నటువంటి సంఘం వెళుతున్నటువంటి దరిద్రతను ఎరిగినటువంటి వాడు. అయితే ఈ భాగంలో నేను మరొక ఆలోచన మీకు జ్ఞాపకం చేయాలి. సంఘాన్ని గూర్చి, శ్రమను గూర్చి మాట్లాడినాడు. శ్రమకు గల కారణాలు చరిత్రలో ఉన్నటువంటి ఆలోచనల్లో పాలికార్ప్ అనేటువంటి ఒక చక్కని సందర్భం, వ్యక్తిని గూర్చి నేను మీకు జ్ఞాపకం చేశాను. వారి దరిద్రతను అని పలికినటువంటి ఈ మాటను కూడా నేను ఒక మాటలో జ్ఞాపకం చేస్తాను. అది ట్రేడింగ్ సెంటర్, కానీ క్రిస్టియన్స్ అయినటువంటి వీరిని ఎవరిని కూడా అక్కడ ఉన్నటువంటి వారు వారిని అంగీకరించలేదు. కాకపోగా వీరి వస్తువులను కొనడానికి వీల్లేదు, వీరికి ఎవరు వస్తువులను అమ్మడానికి వీల్లేదు. కనీసం వారు ఆహారాన్ని కలిగి ఉండడానికి అనేటువంటి రీతిలో కొంతైనా ఆర్థిక సమృద్ధిని కలుగ చేసుకోవడానికి అవకాశము లేనటువంటి పరిస్థితులు చాలా కట్టుదిట్టంగా మార్చబడినటువంటి తరుణాలు. కనీస ఆహార వసతులను వారు కలిగి ఉండడానికి కూడా, వారి జీవనోపాధిని కొనసాగించుకోవడానికి కూడా అవకాశము లేనంతటి కఠినమైనటువంటి పేదరికంలోకి నెట్టివేయబడినటువంటి పరిస్థితులు. అయితే దేవుని యొక్క ఆత్మ దినాన సంఘముతో యోహాను గారి ద్వారా ఈ లేఖతో మాట్లాడుతున్నటువంటి మాట, నీ శ్రమను నేను ఎరుగుదును, నీ దరిద్రతను నేను ఎరుగుదును. ఆ క్రిందకు వెళ్ళిన తర్వాత చూడండి ఆ మాటని ఆయన మాట్లాడుతున్నటువంటి మాటను, నీ శ్రమను దరిద్రతను నేను ఎరుగుదును, అయినను నీవు ధనవంతుడవే అంటూ మాట్లాడుతున్నటువంటి మాట. నా నిమిత్తము నీవు శ్రమ పడుతున్నావు చూసావా, నా నిమిత్తము నీవు దరిద్రత గుండా నీవు వెళుతున్నావు చూసావా, నీవు చాలా ధనవంతుడవే, అయినా కూడా నీవు ధనవంతుడవే. ఇది నాన్న దేవుని కొరకే జీవితాలను ముందుకు తీసుకుని వెళుతున్నటువంటి మన యొక్క ఆధ్యాత్మిక విశ్వాస జీవితాలను మరి ఒక మారు మనం పరిశీలించుకున్నటకైనటువంటి ఒక చక్కని ఆలోచన ఇది. క్రీస్తు కొరకే అనేకమైనటువంటి శ్రమలు పొందినటువంటి సంఘం స్ముర్న ఈ దినాన మనకు నేర్పించుతున్నటువంటి ఒక చక్కని ఆలోచన. సంఘం అనేకమైనటువంటి శ్రమల గుండా వెళ్ళింది. ఆ క్రిందకు వెళ్ళిన తర్వాత మీరు చూస్తే ఆ భాగంలో ఉన్నటువంటి మాటను కూడా మనం చూడగలం. తాము యూదులమని చెప్పుకొనుచు యూదులు కాక సాతాను సమాజ మందిరపు వారి వలన నీకు కలిగిన దూషణ నేను ఎరుగుదును, నీవు పొందబోవు శ్రమలకు నీవు భయపడకుము. ఇంకా 10 దినములు. ఆ కిందకు వెళ్ళిన తర్వాత మరికొన్ని మాటలు ఉన్నాయి. ఇదిగో మీరు శోధింపబడినట్లు అపవాది మీలో కొందరిని చెరలో వేయింపబోచున్నాడు. 10 దినములు మీకు శ్రమ కలుగును, మరణం వరకు నమ్మకముగా ఉండుము, నేను మీకు జీవ కిరీటాన్ని ఇస్తాను. సంఘం వెళ్ళినటువంటి ఆ పరిస్థితులు. అయితే ఈ భాగంలో మనం జ్ఞాపకం చేసుకోవాల్సినటువంటి మరొక మాట, పరిస్థితుల గుండా ఆయన వారిని బయటకు తీసుకొని వస్తానని అభయం ఇవ్వడం లేదు. శ్రమ పడుతున్నటువంటి నీ శ్రమను నేను ఎరిగాను, నేను ఎరుగుదును అని చెప్పి నీ శ్రమలో నుంచి నిన్ను కాపాడడానికి నేనున్నాను అని చెప్పడం లేదు. నా నిమిత్తము నీవు నమ్మకంగా ముందుకు వెళుతున్నావు కదా, నీకు శ్రమ వచ్చింది, దరిద్రత వచ్చింది, ఇంకా శ్రమ కలగబోతా ఉంది, 10 దినములు నిన్ను తీసుకుని వెళ్లి చెరసాలలో బంధించేటువంటి పరిస్థితులు వచ్చేస్తా ఉన్నాయి. అయితే నిన్ను కాపాడుటకు నేనున్నాను, నిన్ను విడిపించడానికి నేనున్నాను, నీతో పాటు నేనున్నాను, నిన్ను ఆ పరిస్థితి నుంచి బయటకు తీసుకుని వస్తాను అనేటువంటి అభయం కాదు ఇక్కడ. మీరు గమనించాలి ఈ భాగాన్ని. నేను ఎరుగుదును అని చెబుతున్నాడు, కానీ ఆయన అనుమతించినటువంటి పరిస్థితులే కనబడుతున్నాయి.
దేవుని కొరకు కొన్ని సందర్భాలలో మనం ఆ పరిస్థితులు, ఆయన అనుమతించినటువంటి పరిస్థితులు గుండా మనం వెళ్లాల్సిందే. కొన్ని సందర్భాల్లో మనకు అర్థం కాదు, దేవుడు ఎందుకని మన జీవితంలో ఈ పరిస్థితులు అనుమతించాడు. నేను నమ్మకంగా జీవితాన్ని ముందుకు కొనసాగిస్తున్నాను కదా, చాలా నమ్మకమైన విశ్వాస జీవితాన్ని కొనసాగిస్తున్నాను, నమ్మకమైన నా విశ్వాస యాత్రలో ఏ లోపము లేకుండా దేవునికి ఇష్టమైన బిడ్డగా నా జీవితాన్ని కొనసాగిస్తున్నాను. అయినా నా జీవితంలో ఈ శ్రమ ఎందుకు వస్తుంది, ఎందుకని వారి జీవితంలో ఈ విధమైన పరిస్థితులు వస్తా ఉన్నాయి అనేటువంటి ఆలోచనలతో మనం ముందుకు వెళ్తాం. కానీ ఆ ఆలోచనల వరకే కానీ కారణాలు మనం వెతకడానికి అవకాశం లేదు. ఆయన అనుమతించినటువంటి వాటి గుండా మన జీవితాలను మనం ముందుకు తీసుకుని వెళ్ళవలసిందే. దేవుడి భాగంలో చెప్తున్నాడు, ఆయన నేర్పించుతున్నటువంటి మాట. కొన్ని సందర్భాల్లో మనం కూడా నమ్మకంగా ముందుకు మన జీవితాలను కొనసాగించుకుంటూ వెళ్తా ఉంటే ఏ దోషము, ఏ తప్పుదము లేకుండా, ఏ విధమైనటువంటి కల్మషము లేకుండా దేవుడు అంగీకరించినటువంటి జీవితాన్ని మనం కొనసాగించుకుంటూ దైవ చిత్తానికి లోబడి వెళుతుంటే శ్రమ కలుగుతుంటుంది, బాధ కలుగుతుంది. ప్రక్కన్నటువంటి వాడు సమృద్ధిగా జీవితాన్ని కొనసాగిస్తాడు. అబద్ధికుడై మోసపూరితమైన జీవితాన్ని కొనసాగించేవాడు ఆశీర్వాదాలు పొందుతూ ముందుకు వెళ్తా ఉంటాడు. నమ్మకంగా ముందుకు వెళ్తున్నాను కదా నాయన, నా జీవితంలో ఎందుకు ఈ శ్రమ అనేటువంటి పరిస్థితులు మనల్ని మనం ప్రశ్నించుకునే పరిస్థితులు కూడా కొన్ని సందర్భాలు ఎదురవుతూ ఉంటాయి. అయితే దేవుడు అనుమతించిన పరిస్థితులను మనం జీవితంలో మనం కాదు అనకుండా ముందుకు సాగాల్సిందే. దేవుడు ఆ దినాన స్ముర్నతో చెబుతున్నాడు, నీ శ్రమను నేను ఎరుగుదును, మరియు నీ శ్రమ మాత్రమే కాదు నీ దరిద్రతను నేను ఎరుగుదును. అయితే ఇంకా కలగబోయేటువంటి పరిస్థితులు కూడా ఉన్నాయి. వాటిలోనే ఆయన చెబుతున్నటువంటి మాట, భయపడకుము, నమ్మకము వరకు, నమ్మకముగా మరణం వరకు నమ్మకముగా ఉండుము అని చెబుతున్నటువంటి మాట. ఇక్కడే మరొక మాటను కూడా మీరు జ్ఞాపకం చేసుకోవాలి. మనం మరణము వరకు నమ్మకముగా ఉండు. కొన్ని సందర్భాల్లో ఈ శ్రమ, ఈ కష్టం, ఈ బాధ నీవు మరణించేంత వరకు కూడా ఉండొచ్చు. కానీ నీ నమ్మకత్వాన్ని మాత్రం నీవు విడిచిపెట్టకుండా ఉండాలి. భక్తి, విశ్వాసం అనేటువంటిది నీవు పరమునకు చేరేంత వరకు ఆ విధంగానే నీవు నమ్మకంగా ముందుకు కొనసాగించవలసిందే. అది శ్రమ అయినా, బాధ అయినా, కన్నీరైనా, కష్టమైనా పొందబోయేటువంటి ఆనందము కొరకై, శాశ్వతమైనటువంటి జీవితము కొరకై దేవుడు అనుమతించిన పరిస్థితుల గుండా నీవు ముందుకు సాగాల్సిందే. స్ముర్న నేర్పించినటువంటి ఓ చక్కని ఆలోచనలు. నీవు నమ్మకముగా మరణం వరకు నమ్మకముగా ఉండుము, భయపడకుము, నేను నీకు జీవ కిరీటం ఇస్తాను అని చెప్పినటువంటి మాట. ఈ విధంగా ఈ సంఘాన్ని గురించి మనం ఆలోచన చేసుకుంటూ ముందుకు వెళితే ఇంకా అనేకమైనటువంటి ఆలోచనలు, ఇది క్లుప్తమైనటువంటి సందేశాలుగా మనం ముందుకు తీసుకుని వెళుతున్నాం కాబట్టి కొన్ని ఆలోచనలతో నేను ఈ ధ్యానాన్ని ముగిస్తున్నాను. దైవ చిత్తమైతే మరి యొక్క సందేశంలో మరిన్ని ఆలోచనలు ఈ భాగంలోంచి మనం ధ్యానం చేయడానికి ముందుకు వెళదాం. రండి, వినినటువంటి ఈ మాటలను కొంత మనం మన మదిలో ఉంచుకొని చివరిగా ఆయన చెప్పినటువంటి మాట, ఆత్మ సంఘములకు చెప్పుచున్న మాట చెవిగలవాడు వినుగాక. ఇది అందరికీ నేటికి మనతోనూ చెబుతున్నటువంటి ఒక చక్కని మాట. దేవుని కొరకు నమ్మకంగా ముందుకు వెళుతున్నావా? నమ్మకమైన విశ్వాస జీవితాన్ని కొనసాగిస్తున్నావా? శ్రమ కలుగుతుందా నీ జీవితంలో? నీ జీవితంలో హింసింపబడి బాధపడి ప్రక్కనున్నటువంటి వారే, తో ఉన్నటువంటి వారే, నీ ప్రక్కనున్నటువంటి నీ సహోదరులు నీకు శ్రమ కలుగ చేసేటువంటి, బాధ కలుగ చేసి నిన్ను బాధ పెట్టి నిన్ను ఆయాసపరిచి నిన్ను కృంగదీసేటువంటి పరిస్థితులు, నీ విశ్వాసంలో నిన్ను బలహీనపరిచే పరిస్థితులు వెళుతున్నాయా? ఆ భాగంలో చెప్పినటువంటి మాట, యూదులమని పిలువబడుచున్నటువంటి యూదులు కానటువంటి వారు ఆనాడు రోమీయులు యూదులు కలిసి వారిని బాధపరిచినటువంటి రీతిలో సమస్య ఎక్కడి నుంచో రాదు. కొన్ని సందర్భాల్లో మనల్ని పరీక్షించే సమయాల్లో ప్రక్క నుంచే వస్తుంది. తో ఉన్న వారితోనే, ప్రక్కనున్నటువంటి వారి ద్వారానే, ప్రక్కనే ఉంటారు. నీ విశ్వాస యాత్రలో నిన్ను పరీక్షించి, నీవు పరీక్షించబడేటువంటి తరుణాల్లో నిన్ను బలహీనపరచుచు, నిన్ను శోధించుచు, నీకు శ్రమ కలుగ చేస్తూ, నిన్ను అవమానపరిచి నీ విశ్వాసములో నీవు సన్నగిల్లడానికి వీల్లేదు, బలహీనపడి వెనక్కి వెళ్ళడానికి వీల్లేదు. మరణము వరకు నమ్మకముగా జీవితాన్ని కొనసాగించు. కలిగే అవమానమా, బాధ, దుఃఖం, సమస్యన, కన్నీరు కార్చేటువంటి పరిస్థితుల క్రీస్తును కలిగి ఉన్న కారణంగా, ఆయన కొరకై జీవితాన్ని ముందుకు తీసుకుని వెళుతున్న కారణంగా లేమిలో ముందుకు వెళుతున్నటువంటి పరిస్థితి, భయపడకుము ఆయన చెబుతున్నటువంటి మాట. నమ్మకముగా మరణం వరకు నీ ఆత్మీయ విశ్వాస జీవితాన్ని కొనసాగించు. జీవ కిరీటాన్ని నేను నీకు ఇస్తాను, శాశ్వతమైనటువంటి ఆశీర్వాదం. రండి, ఈ దినాన మనం వెళుతున్నటువంటి పరిస్థితులలో వెనుతిరిగాక ధైర్యముగా మన విశ్వాస జీవితాల ముందు తీసుకుని వెళ్ళి మన కొరకు దాచి ఉంచినటువంటి శాశ్వతమైనటువంటి ఆశీర్వాదాన్ని పొందే క్రమంలో ఆయన వైపు చూస్తూ ముందుకు సాగుదాం. ఆయన ఇచ్చేటి సమృద్ధి అయినటువంటి శాశ్వతమైనటువంటి ఆశీర్వాదాన్ని అనుభవించే రీతిలో ఎదురవుతున్న ప్రతి పరిస్థితిని, దేవుడు అనుమతించే ప్రతి పరిస్థితిని సంతోషముగా అంగీకరించుదాం. శాశ్వతమైనటువంటి ఆయన రాజ్యములో ఆయనతో పాటు ఉండే చక్కని అనుభవాన్ని మన జీవితంలో శాశ్వతంగా కలిగి ఉందాం. ఆ విధమైనటువంటి ఆత్మ నడిపింపును దేవుడు మనకు మన ఆత్మీయ విశ్వాస సంఘ జీవితాలకు అనుగ్రహించి దీవించి కాపాడును గాక. ఆమేన్. తలలు వంచుదాం, కళ్ళు మూసుకొని ప్రార్థించుదాం. పరిశుద్ధుడా, మీకే వందనాలు, స్తోత్రాలు చెల్లిస్తా ఉన్నాం. స్ముర్న సంఘముతో మీరు మాట్లాడినటువంటి మాటలతో మా ఆత్మీయ విశ్వాస జీవితాలను మరొక్కసారి బలపరుచుకున్నటకు మీరు మాకు ఇచ్చిన ఈ మంచి సమయానికే మీకు వందనాలు. కష్టమైన, బాధ అయినా, శ్రమ అయినా, కన్నీరు అయినా, ఏ పరిస్థితి అయినా, అవమానమైన, నింద అయినా, మీరు మా జీవితంలో అనుమతించినటువంటి పరిస్థితులన్నీ మీరు ఎరిగి ఉన్నారు. మాకన్నా ముందు మీరు పొంది ఉన్నారు. మేము పొందుతున్నటువంటివి ఏ పాటివి?
అయితే మీరు మృతులైనారు, తిరిగి లేచినారు. భయపడకము, నమ్మకముగా మరణం వరకు కొనసాగించమన్నారు. మా కొరకు దాచి ఉంచే శాశ్వతమైనటువంటి కిరీటం, ఆశీర్వాదం ఎంత గొప్పదో జ్ఞాపకం చేసుకున్నాం. శాశ్వతమైనటువంటి నీవిచ్చేడి బహుమానమును, నీవిచ్చేడి ఆశీర్వాదమును పొందే క్రమంలో మా ఆత్మీయ విశ్వాస జీవితంలో ఎదురయ్యే ఏ పరిస్థితులైనా సంతోషముతో అంగీకరించి ముందుకు సాగి మీరిచ్చే ఆశీర్వాదాలు పొందే కృపకు మమ్మల్ని పాత్రలను చేయమని, మీ నిత్యరాజ్యానికి వారసులమయ్యే ధన్యతకు పాత్రలను చేయమని ప్రార్థిస్తూ యేసునామమున ప్రార్థించి వేడుకొంచున్నాం స్వామి, ఆమేన్.